హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఈరోజు సండే అప్డేట్స్ అన్నిటి గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలిమినేషన్ గురించి, అలాగే ఆ ఓటింగ్ ఎలా జరిగింది, ఎవరెవరు ఫస్ట్ సేవ్ అయ్యారు, వీటన్నిటి గురించి చూసుకుందాం. ఫస్ట్ అయితే రీతు చౌదరి సేవ్ అయిపోయిందంట. నెక్స్ట్ హరీష్ గారు, నెక్స్ట్ రాము రాథోడ్ అయితే సేవ్ అయ్యాడంట. ఇక దాని తర్వాత పవన్ కళ్యాణ్ అండ్ ప్రియా వీళ్ళిద్దరి మధ్య ఆ లాస్ట్ చివరి వరకు నామినేషన్ది సస్పెన్స్ అయితే అలాగే ఉండేసరికి ఇక ప్రియా అనుకునిందంట, అందరూ వచ్చిన వాళ్ళంతా పవన్ కళ్యాణ్ కనిపించట్లేదు అంటున్నాడు కాబట్టి తనైతే అయిపోతాడేమో, నేనైతే సేవ్ అయిపోతానని చాలా హ్యాపీగా ఉండిందంట. కానీ చివరికి ఈమె ఎలిమినేట్ అయ్యేసరికి ఇక ఈమె స్టేజ్ మీద చాలా ఏడ్చిందంట, హౌస్లోనూ ఏడ్చిందంట, బస్లో కూడా చాలా ఏడ్చి అస్సలు నేను అవుతానని అనుకోలేదు సార్, అసలుకి నేను ఎలా అయ్యాను. సో తను చాలామంది పవన్ కళ్యాణ్ మీద చెప్పారు కదా, నేనైతే ఎక్కడ మిస్బిహేవ్ చేయలేదు, ఎవరితోనూ ఎక్కువ ఆర్గ్యుమెంట్ పెట్టుకోలేదు, నేను బాగా కనబడుతున్నాను కదా అని చెప్పి చాలా ఏడ్చిందంట. ఏదేమైనా కానీ ఇక ఎలిమినేషన్ అయితే ప్రియా అయితే అయిపోయింది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఈసారి భరణి గారికి, ఇమ్మాన్యుయల్కి, రీతుకి ఎందుకు అన్యాయం జరిగింది అని అంటే, తనూజ కాఫీని అయితే సాక్రిఫైస్ చేసిందన్న విషయం అందరికీ తెలిసింది కదా. ఈరోజు డీజే టిల్లు గారు ఈరోజు ఆయన మూవీ ప్రమోషన్ కోసం ఆ యొక్క ఈవెంట్కి వస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఆయన వచ్చేటప్పుడు కాఫీ పౌడర్ని తీసుకొచ్చి తనూజాకి ఇచ్చేశాడంట, మళ్ళీ తాగొచ్చు అని చెప్పేశారంట. ఇదెక్కడి అన్యాయం రా బాబు అని అనిపించింది కదా. తనూజాకి మాత్రం ఎందుకు బీబీ టీం ఇలా చేస్తున్నారు అన్ని విషయాల్లో? మరి పాపం భరణి గారు ఆయన సెంటిమెంట్గా పెట్టిన లాకెట్ ఇవ్వలేదు. ఇక రీతు అయితే హెయిర్ కట్ చేసేసుకునింది, పాపం కదా, హెయిర్ అంటే అందరికీ ఇష్టం ఉంటుంది, అయినా తను సాక్రిఫైస్ చేసింది. అలాగే ఇంకా ఇమ్మాన్యుయల్ అయితే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా కెప్టెన్సీ బ్యాడ్జ్ని తీసేసి తనకైతే ఇచ్చేశారు. అంటే కెప్టెన్సీ పోయినట్టే కదా. నిజంగా ఇవన్నీ ఇంతమంది సాక్రిఫైస్ చేస్తే ఈమెకు మాత్రం కాఫీ పౌడర్ అయితే ఇచ్చేశారంట. కొద్దిగా అన్యాయం అనిపించింది కదా. ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే కెప్టెన్సీ టాస్క్ అయితే కొంతమందికి పెట్టారంట. ఎందుకంటే వీళ్ళల్లో రెడ్ టీం వాళ్ళకి, బ్లూ టీం వాళ్ళకి కొన్ని గేమ్స్ జరిగి వాళ్ళల్లో ఎవరు బాగా ఆడారో వాళ్ళల్లో ఐదుగురిని సెలెక్ట్ చేసి హరీష్, డీమాన్ పవన్, రీతు, అలాగే రాము రాథోడ్, ఇంకొకరు వచ్చేసి సంజన గారు, ఐదుగురిలో ఎవరు బాగా ఆడిన వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నారంట. ఇక ఈ ఐదుగురికి ఇంట్లో ఉన్న కొన్ని వస్తువుల పేర్లు చెప్తుంటే వాళ్ళు తీసుకొచ్చి అది బుట్టలో వేసిన వాళ్ళు ఈసారి కెప్టెన్ అవుతారు అని చెప్పేశారంట. ఇక దాంతో ఇంట్లో హౌస్లో ఉన్న వస్తువులన్నింటినీ డీమాన్ పవన్ అయితే తీసుకొచ్చి బుట్టలో వేశాడంట. ఇక మళ్ళీ కెప్టెన్ అయిపోయాడంట. కానీ ఒక్క రోజుకి మాత్రమే ఇతను కెప్టెన్ అంట, మళ్ళీ ఇమ్మాన్యుయల్ కెప్టెన్సీ తనకైతే వచ్చేసిందని చెప్పారంట. ఇది మహా ట్విస్ట్ లాగా ఉంది కదా. చూడాలి అసలు నిజంగా ఇతనికి మళ్ళీ ఇస్తారా లేదా అనేది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.